హన్మకొండ జిల్లాలో కల్తీ నూనె కలకలం, మాదారం కాలనీలో గుట్టురట్టు చేశారు అధికారులు. హన్మకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలోని మాదారం కాలనీ ఓ సామాన్య కాలనీ, కాని అక్కడి ఇంటి నుంచి వెలువడిన దుర్వాసన పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని అలర్ట్ చేసింది. గేటు తెరిచి లోపలికి వెళ్లిన అధికారులు చూసింది కల్తీ వ్యాపారానికి గుట్టురట్టు చేసే ఘోర చిత్రం. జంతువుల కళేబరాలతో కల్తీ నూనె తయారు చేస్తున్న ముఠాను పోలీసులు బస్టు చేశారు. అత్యంత హృదయాన్ని కలచివేసే ఈ దృశ్యాలను చూస్తే ఎవరికైనా కడుపు తిరగాల్సిందే. అయితే ఈ ముఠా చాలా కాలంగా ఈ నాటకీయంగా సాగిస్తూ ఉంటుంది. జంతు మృతదేహాల నుండి కొవ్వు పదార్థాలు తీసి నూనెగా మార్చి గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ధరకు విక్రయిస్తోందని ప్రాథమికంగా తెలిసింది. ముగ్గురు వ్యక్తులు అదుపులోకి తీసుకోబడ్డారు. వారి నుంచి కీలక సమాచారం అందుతోంది. ఘటనపై హన్మకొండ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ వేణుగోపాల్ స్పందించారు. నూనె నమూనాలను స్వాధీనం చేసుకున్నామని, ప్రయోగ పరీక్షల కోసం హైదరాబాద్ నాచారం ల్యాబ్కు పంపించామని చెప్పారు. మేము నూనె డబ్బాలు, ప్యాకింగ్ సామగ్రి స్వాధీనం చేసుకున్నాం. ప్రస్తుతం నూనె నమూనాలు నాచారం ల్యాబ్కి పంపించాం. రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం. కేవలం ఆరోగ్యాన్ని కాదు, మన విశ్వాసాన్నే కలుషితం చేసేలా ఉన్న ఈ కల్తీ నూనె వ్యవహారం ఇప్పుడు జిల్లాలో కలకలం రేపుతోంది. ఒకవైపు శుభ్రతపైన పోరాటం జరుగుతుంటే, మరోవైపు ఇలాంటి ముఖాలు మానవ జీవితాల్ని తక్కువ ధరకే అమ్ముకుంటున్నాయి. ఇవన్నీ మా కళ్లముందే జరిగాయి. వాసన చాలా రోజులు వస్తోంది. పోలీస్కి చెప్తే వచ్చి పట్టుకున్నారు. ఇలాంటివి ఇక జరగకూడదంటున్నాం అంటూ స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం కేసు దర్యాప్తులో ఉంది. ఫుడ్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖలు కలిసి ఈ ముఠా వెనక ఎవరున్నారు, ఎంతమేర విస్తరించారు అనే కోణాల్లో విచారణ చేపట్టాయి. కల్తీ నూనె లాంటి ప్రమాదకర పదార్థాలు ప్రజలందరికీ అందకుండా ఉండేందుకు మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కల్తీకి కఠిన శిక్షలు లేకపోతే ఆహారం మీదే ప్రజల్లో అనుమానం రేకెత్తడం ఖాయమనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ వార్తను అందించిన స్ఫూర్తి ఇండియా న్యూస్ వరంగల్ ప్రతినిధి రమేష్కు ధన్యవాదాలు.
ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రెస్ మీట్ సంబంధించి అధికారులు ఏమాట్లాడారో చూద్దాం. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
డైరెక్టర్ ఆదేశాల ప్రకారంగా ఇక్కడ ఏదైతే ఉన్నదో యానిమల్ ఫ్యాట్ దీని గురించి వీళ్ళు ప్రిపరేషన్ తయారు చేస్తామని తెలిసింది మాకు. వాళ్ళు ఎవరనగా ఈ మొహమ్మద్ మస్తాను, తర్వాత మొహమ్మద్ కలీము, సలీం అనే విషయాలు తెలిసినాయి. ఈ విషయంలో మేము షాంపులు తీయడానికి ప్రయత్నం చేశాము. షాంపులు తీసుకున్నాం ఆల్రెడీ. ఈ షాంపులను మా యొక్క నాచారం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి హైదరాబాద్ పంపిస్తున్నాము. అక్కడ టెస్టింగ్లో నిజ నిజ నిర్ధారణలు బయటకు వస్తున్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారంగా మేము వచ్చిన ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదే ఫైల్ను మేము కేసు ఫైల్ చేయడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ తీసుకున్నటువంటి యానిమల్ ఫ్యాట్ అనేది వాళ్ళు కొన్ని విధాలుగా మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఏంటంటే, దాన్ని చికెన్ బిర్యానీలకు కానీ, తర్వాత గీ అనగా ఆయిల్ కానీ, గీ అనగా నీళ్ళ కానీ, తర్వాత కుకింగ్ ఫుడ్ వాటికి కానీ సంబంధించిన వాటికి పంపిస్తున్నట్టు జరుగుతుంది. ఈ ఏదైతే నిజ నిర్ధారణ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీని మీద దాని మీద ఏమంటే వచ్చిందో ఆ ప్రకారంగా మేము ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి మేము కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.